నమస్తే అండి, కె సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
ఇరవై రెండవ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. క్షీరసాగర మథనము. గృ గృత్సమద మహాముని జుహ్నమునితో ఇట్లనెను: జుహ్ని మునివర్య వినుము, అశ్వమేధయాగము చేసిన వాడును, ఏకాదశి వ్రత నియమమును పాటించిన వాడును, మాఘమాస వ్రతమును ఆచరించుచు ఏకాదశి వ్రతమును పాటించినవాడు అశ్వమేధయాగము చేసిన వచ్చునట్టి పుణ్యఫలమునందు తుదకు మోక్షమును కూడా పొందును. స్వర్గాధిపతి అయి ఇంద్ర పదవినందును మాఘ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారాయణ చేయువాడు, అన్నదానం చేయువాడును పొందు పొందు పుణ్యము అనంతము అని పలికెను. జుహన్నముని గృ గృ గృత్సమదా మహాముని, తిథులు అనేకములుండగా ఏకాదశి అన్నిటికంటే శుభప్రదమైనది ఎట్లయ్యెను? అనేక అశ్వమేధములు చేసిన వచ్చునంతటి పుణ్యం ఏకాదశి వ్రతం ఒక్కటే ఇచ్చుట ఏమి? ఎవరైనను ఇట్లు చేసి ఇంతటి పుణ్యం నొందిదిరా చెప్పుము అని అడిగాను. గృ గృత్నమ గృత్సమద మహాముని ఇట్లనెను: పాపములను పోగొట్టి ఆయురారోగ్యములను, సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందునట్టి వ్రత కథను చెప్పేదను వినుము. పూర్వము దేవాసురులు మేరు పర్వతమును కవ్వముగను, సర్పరాజు వాసుకిని కవ్వపుత్రుడు పుత్రుడుగను చేసి క్షీరసముద్రమును మందించిరి. వారు వాసుకిని మేరు పర్వతమునకు మూడు వరసలుగా చుట్టి దేవతలోక వైపునకు రాక్షసులు మరి ఒక వైపునకు రాక్షసులు మరి ఒక పట్టిరి. వారిట్లు సముద్రమును మందించుచుండగా పద్మాసనమయగు లక్ష్మీదేవి క్షీరసముద్రము నుండి పుట్టినది. విష్ణు ఆమెను భార్యగా స్వీకరించెను. అటు పిమ్మట ఉచ్చైశ్రవమును, అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృత కలశము మున్నగునవి సముద్రము నుండి వచ్చినవి. మహావిష్ణువు వారిని ఇంద్రునికిచ్చెను. దేవదానవులు మరల సముద్రమును మందించిరి. అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణుడైన శంకర్ వద్దకు పోయి నమస్కరించి ఇట్లు స్తుతించిరి. దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ సర్వాయ సుఖదాయినే నమో గిరిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిపురా త్రిరూపాయో రూపిణే అపురూపాయ సరూపాయ వేద వేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల. పాహ్యాస్మాన్ కృపయాం శంభో విషాత్ వైశ్వానరోపమాత్ అని భయపీడితులైన దేవదానవులచే స్తుతింపబడిన దీనులను రక్షించు స్వభావము గల పరమేశ్వరుడు విషయమును విష విషమును మింగి తన కంఠమును నలిపెను. నల్లని విషమును కంఠమును నిలుపుడిచే శివుని కంఠము నల్ల నల్లనైనది. అందుచే శివునికి నీలకంఠుడు పేరు అప్పటి నుండి ఏర్పడినది. విషభయములు తొలగిపోవుడుచే నిశ్చింతులైన దేవదానవులు సముద్రము ధనమును మాని అమృత పాత్రలు స్వాధీనము చేసుకొనవలెనని యత్నించిరి. ఒకరి ఒకరికి దక్కకుండా మరి ఒకరు అపహరింపవలెనని యత్నించిరి. ఈ విధముగా తీవ్రమైన గగ్గోలు ఏర్పడినది. మాయావియగు శ్రీ మహావిష్ణువు మోహిని రూపము పొందెను. ఆమె రూపము అన్ని ప్రాణులకును నయనానందమును కలిగించుచుండెను. మనోహరములగు ఆమె స్తనములు జఘనములు చూపరులకు ఉద్రేకమును కలిగించుచుండెను. ముక్కు వికసించిన సంపెంగ పువ్వు వలె నుండెను. నేత్రములు మనోహరములై విశాలములై ఉండెను. మృదువైన బాహువుల పొడవైన కేశములు తీగ వంటి శరీరము కలిగి సర్వాభరణ భూషితయై పచ్చని పట్టుచీరను కట్టెను. చంచలములైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరికును మోహమును పెంపొందించుచుండెను. ఆకస్మికముగా సాక్షాత్కరించిన ఆ మోహిని వివాదపడుచున్న దేవదానవులకు మధ్య నిలిచి దేవతలారా దానవులారా అని మధురస్వరమును పిలిచెను. ఆమె రూపమునకు పరుస పరవశులై దేవదానవులు ఆమె మధురస్వరమునకు మంత్రముగ్ధులై వివాదం మాని నిలిచిరి. ఆమె దేవదానవులను చూచి, దేవతలారా దానవులారా, నేను మీ దేవదానవుల రెండు వర్గములకును మధ్యవర్తినై ఉండి ఈ అమృత కలశములోని అమృతమును మీ రెండు వర్గముల వారికి సమానముగా పంచెదను. దేవతల వర్గమొక వైపునను రాక్షసుల వర్గము మరి ఒక వైపునను ఎవరి వర్గము వారి వర్గములో బారులు తీరి కూర్చునుడని మరింత మధురస్వరంతో వివాదపడుచున్న వారందరికీ నచ్చుచున్నట్లు పలికెను. ఈమె ఎవరో తెలియదు. ఆమె కనుక పక్షపాతము లేకుండగా కలశములోని అమృతము సమంగా పంచునని ఎవరికి వారు తలచిరి. మంత్రముగ్ధులై దేవ దేవత లోక వైపున రాక్షసులు మరి ఒక వైపున కూర్చుండిరి. అమృత పాత్ర ఆమె చేతికిచ్చిరి. అందరినీ వ్యాహో వ్యామోహపరచుచున్న ఆ జగన్మోహిని అమృత పాత్రను చేతపట్టెను. ఆమె అమృత పాత్రలో నేర్పరి అయి రెండు భాగములను నేర్పరచెను. ఒక వైపున అమృతమును మరి ఒక వైపున కల్లును ఉంచెను. రాక్షసులున్న వైపున కల్లును, దేవతలున్న వైపున అమృతమును వడ్డించుచున్న ఎవరికిని అనుమానము రాకుండా అటు నిటు తిరుగుచుండెను. రాక్షసులు సురులను సురను త్రాగి అది అమృతమని తలచిరి. చెవులకింపుగా ధ్వనించుచున్న ఆ పాద పాదములయందలి రవ్వళితోనూ హస్తకంకణముల సుమధుర నాదములతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య సవిలాసముగా మనోహర మధురముగా తిరుగుచూ అమృతమును దేవతలకును సుర సురను దానవులకును కొసిరి వడ్డించుచుండెను. దేవదానవులు తమ హస్తములను దోసిళ్ళు చేసి హస్తములే పాత్రలుగా చేసి కొన్నవారై త్రాగుచుండిరి. రాహుకేతువుల వివరణ. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికి దేవతా మొగములందు అమృత పావన పానముచే కళాకాంతులు తేజస్సు వర్చస్సు పెరుగుట తమ వారందరూ సముద్ర మథన జనిత శ్రమనింకను వీడకుండుటకు గమనిం గమనింపునకు వచ్చి అనుమానపడిరి. అనుమానము వచ్చి అంతనే దేవరూపములను ధరించి దేవతల వరుసలో కూర్చుండిరి. మోహిని వారిని గమనింపలేదు. దేవతలను కొనివారి చేతులయందు అమృతమును గరిటతో పోసెను. రాక్షసులు ఆత్రముగా దానిని త్రాగుటతో ఆమెకను అనుమానము వచ్చిన వారు చేసిన మోసమును గ్రహించెను. జగన్మోహిని రూపమునున్న జగన్మోహనుడు తననే వంచి వంచించిన ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రమును ప్రయోగించి వారి శిరములను ఖండించెను. వారు త్రాగిన అమృతము వారి ఉదరములోనికి పోలేదు, కానీ కంఠమును దాటెను. ఇందుచే వారు చావు బ్రతుకు కాని స్థితిలో నుండిరి. చంద్రుడు మొదలగు వారు త్వర త్వరగా అమృతమును హస్తములతో త్రాగిరి. రాక్షసులకు జరిగిన మోసము తెలిపెను. తమ వారిలో ఇద్దరు అమృతమును తాగకుండగానే చక్రఖండితులై చావు బ్రతుకులో కాని స్థితిలో నుండిరి. వారు ఇంత శ్రమ ఇట్లు అయ్యెనని విచారము దుఃఖమునంది హాహాకారములను చేసిరి. దేవతలు రాక్షసుల్లో ఇద్దరు తమను మోసగించి అమృతమును తాగిరని గగ్గోలు పడిరి. దానవుల దానవులు కకా వికల్ వికలై తమ స్థానములకు చేరిరి. జగన్మోహిని శ్రీహరి అయ్యెను. చక్రముచే నరుకబడి చావు బ్రతుకులేని అయోమయ స్థితిలో ఉన్న రాక్షసులు కేశవ చావును బ్రతుకును వా కానీ ఈ స్థితి మాకు దుర్భరముగా నున్నది. మా గతి ఏమి? మాకాహారమేదియను దీనముగా దీనముగా శ్రీహరిని ప్రార్థించిరి. శ్రీహరియు పాడ్యమి పూర్ణిమ పూర్ణిమతో గాని అమావాస్యతో గాని కల సంధికాలములయందు సూర్యుని చంద్రుని భక్షింపుడు, అదియే మీకు ఆహారమని పలికెను. ఆ రాక్షసులు ఆకాశమును చేరిరి. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృత కలశమును తీసుకొని స్వర్గమునకు పోయిరి. బ్రహ్మ, ఈశ్వరుడు, విష్ణువు తమ తమ లోకములకు చేరిరి. సముద్ర తీరమున అమృత కలశం నుంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడినవి. ఒక బిందువు పారిజాత వృక్షముగాను మరి ఒక బిందువు తులసి మొక్కగాను అయినది. కొంతకాలం గడిచెను. సత్యజిత్తును శూద్రుడొకడా మొక్కలకు నీరు పోసి కుదుళ్లు కట్టి ఆ రెండింటినీ సంరక్షించెను. ఆ రెండు మొక్కలున్న చోట మనోహరమైన పూల తోటగా మారెను. సత్యజిత్తు సంరక్షక వానికి దోహదమైనది. అతడును ఆ మొక్కలకు నీరు పోసి పెంచుచు పారిజాత వృక్షములందు తులసీ దళములను అమ్మి జీవించుచుండెను. పారిజాత వృక్షము పెరిగి పుష్ప సమృద్ధమై నయనానందకరముగా నుండెను. తులసి కోమలములపై కోమలములైన దళములతో అందముగా నుండెను. ఇంద్రుడొక నా ఒకనాడు రాక్షస సంహారమునకై పోవచ్చు వానిని చూచి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకి ఇవ్వవలెనని పారిజాత పుష్పములను కోసుకొని స్వర్గమునకు తీసుకొని వెళ్ళెను. శచీదేవి మున్నగు దేవత దేవతా వనితలు పారిజాత పుష్పములను చూచి ఆనందించిరి. మనోహరములగు ఈ పుష్పములు మాకు నిత్యము కావలెనని కోరిరి. ఇంద్రుడును గుహ్యకుని యక్షుని పంపి భూలోకము నుండి పారిజాత పుష్పము లను వృక్ష యజమాని నడుగా అడగకుండా వారిని తెలియకుండా దొంగతనముగా తెప్పించుచుండెను. పుష్పములు తగ్గిపోవుటను సత్యజిత్తు గమనించెను. దొంగను పట్టుకొనదలిచెను. తోటలో రాత్రియందు దాగియుండెను. పుష్పములను కోయవచ్చిన గుహ్యకుని పట్టుకొన యత్నించెను. యక్షుడు దివ్యశక్తి కలవాడగుటచే వానికి చిక్కకుండా ఆకాశమునకే ఎగిరిపోయెను. సత్యజిత్తు ఎంత ప్రయత్నించినను వానికి పట్టుకొనుటకు సాధ్యం కాకుండెను. దేవేంద్రుడును నీకు యక్షు యక్షుడవు, ఆకాశ ఆకాశగమన శక్తి గలవాడవు, మానవులకు దొరకవు. కావున పారిజాత వృక్షములను తె తెమ్మని గుహ్యకుని ప్రోత్సహించెను. పుష్పములు ప్రతిదినము పోవుచునే ఉన్నది. సత్యజిత్తునికి ఏమీ చేయవలెనో తోచలేదు. పుష్పచోరిని ఉపాయము చే పట్టుకొనవలెనని తలచెను. శ్రీహరి పూజా నిర్మా నిర్మాల్యమును తెచ్చి పూల తోటకు వెలుపల లోపల అంతటను చల్లెను. యక్షుడు యథాపూర్వకంగా పారిజాత పుష్పములు దొంగతనమునకై వచ్చెను. అతడా పూలను కోయుచు శ్రీహరి పూజా నిర్మాల్యమును తొక్కెను. పుష్పములను కోయపోవచ్చు శ్రీమన్నారాయణుని పూజా నిర్మాల్యమును దాటెను. ఫలితముగా వాని దివ్య శక్తులతో పాటు ఆకాశగమన శక్తియు నశించెను. నేలపై కూడా సరిగా నడువలేక కుండుచుండెను. యక్షుడను ఎంత ప్రయత్నించినను అచటి నుండి పోలేకపోయెను. జరిగిన దాన్ని గ్రహించెను. సత్యజిత్తు వారిని పట్టుకొని, ఓరి నీవెవడవు? ఎవరు నిన్ను పంపిరి? మా పుష్పములు ప్రతిదినము ఎందుకని అపహరించుచుంటివి? చెప్పుమని గద్దించెను. యక్షుడు యక్షుడను నేను యక్షుడను ఇంద్రుని సేవకుడను. ఈ పుష్పములను అపహరించి ఇంద్రునికిచ్చు చుంటిని. ఇంద్రుని ఆజ్ఞ చేత ఇట్లు చేసేదిని. కానీ బుద్ధిశాలివైన నీకు చే బుద్ధిశాలివైన నీకు చిక్కితిని అని పలికెను. సత్యజిత్ సత్యజిత్తు ఏమియో మాటలాడక ఇంటికి పోయెను. ఇంద్రుని సేవకుడైన యక్షకుడు యక్షుడు మూడు దినములు బందీ అయి ఆ తోటలో నుండెను. నమస్తే అండి, ధన్యవాదములు.